ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
అరణ్యపు మనస్తత్వాలు. ఏమవుతుంది తప్పైన మైండ్ సెట్ ఉంటే? ఏమవుతుంది ఒకవేళ మీకు తప్పు వైఖరి ఉంటే? చాలామందికి పర్ఫెక్ట్ వైఖరి ఉందనుకుంటాను. అయితే ఒకవేళ కొంతమంది అది లేనివారు, ముందుకెళ్ళి మీతో కొంచెం మాట్లాడతాను. ఆమేన్. దేవుడు గొప్ప జీవితాన్ని ప్లాన్ చేశాడు మనలోని ప్రతి ఒక్కరి కోసం, ఎవరిని వదల్లేదు. వాక్యంలో మనకు ఎన్నో వాగ్దానాలు చేశాడు. వాటిలోని ప్రతి ఒక్కటి మనం పొందాలంటాడు. మీకు తెలుసా, దేవుని యొక్క ప్రతి ఒక్క వాగ్దానము ప్రతి ఒక్కరి కోసము. కొంతమంది ఆ వాగ్దానాల్లో జీవిస్తుంటారు, మరి కొంతమంది ఎన్నడూ వాటిని చేరుకోనేలేరు. ఎందుకు? బహుశా ఇశ్రాయేలీల విషయంలో ఉదాహరణను చూస్తాం. ఐగుప్తులో బంధకంలో ఉన్నారు, బానిసలుగా ఉన్నారు. బహుశా అది దేవుడు లేకుండా పాపపు జీవితంలో జీవించడానికి దాదాపు సమానము. చూడండి, వాళ్లకు దేవుని గురించి తెలిసినా బయటికి రప్పించమని ఆయన్ని ప్రార్థించినా ఇక్కడ ఓ మంచి సమమైంది ఉంది. దేవుడు వారిని ఐగుప్తు నుండి వాగ్దత్త భూమిలోనికి తీసుకుని వెళ్ళడానికి బయటకు రప్పించాడు, బయటకు తీసుకుని వచ్చాడు లోపలికి తీసుకుని వెళ్ళడానికి. అయితే వాళ్ళు ఒక చోటు నుంచి వెళ్ళవలసి వచ్చింది, అదే అరణ్యం. అది పదకొండు రోజుల ప్రయాణం. బైబిల్ చెప్తుంది అది పదకొండు రోజుల ప్రయాణమని ఐగుప్తు నుండి వాగ్దత్త భూమి ఎల్ల వరకు. అయితే వారికి నలభై ఏళ్ళు పట్టింది ఈ పదకొండు రోజుల ప్రయాణానికి. ఇప్పుడు అందరికీ దేవునితో ప్రయాణం ఉంటుంది. ఎంతమంది గుర్తిస్తారు దేవునితో ప్రయాణం ఉంటుందని? దాన్ని మనం దేవునితో నడక అంటాం, ఎన్నో విధాలుగా పిలుస్తాం. అయితే ప్రతి ఏడాది నా వయసు పెరుగుతూ ఉండగా నేను ఎక్కువగా జీవితపు ప్రయాణం గురించి ఆలోచిస్తాను, దేవునితో ప్రయాణం గురించి. బహుశా మీరు మిమ్మల్ని ప్రశ్నించుకోవాలి, మీ ప్రయాణంలో ఎక్కడ ఉన్నారు అని. వాగ్దత్త భూమిలో ఉన్నారా లేదా ఇప్పటికే అరణ్యంలో ఎక్కడో ఒక చోట తిరుగుతూనే ఉన్నారా? అలా అయితే ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇశ్రాయేలీయులు చేసిన దాని గురించి ఎల్లప్పుడూ వాళ్ళు అభివృద్ధి చెందకపోవడానికి శత్రువులు నిందించేవారు. దాన్ని మళ్ళీ చెప్తాను, ఎల్లప్పుడూ వాళ్ళ అభివృద్ధి లేమిని వాళ్ళ శత్రువుల మీద వేసేవారు. అదే అపవాది తప్పే. అది నేను పెంచబడ్డ విధానం వల్లనే, ఇదంతా ఇతరులకున్న అవే అవకాశాలు నాకు లేనందువల్లనే. మీరు అర్థం చేసుకోరు. ఎందుకంటే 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 ఎల్లప్పుడూ అది ఇంకెవరి బాధ్యతో మనది కాకుండా. ఎన్నో ఏళ్ల క్రితం దేవుడు చూపించాడు, బహుశా ఇరవై ఏళ్ల క్రితం దేవుడు చూపించాడు ఏమంటే అది వాళ్ళ శత్రువులు కాదని వాళ్ళని ఇలా పిలిచారు, హిత్తీయులు, యెబూసీయులు, కనానీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, ఫలానా ఫలానా.
అది వాళ్ళ వైఖరి. స్పష్టంగా, సింపుల్గా వైఖరి ఆలోచనల నుంచి వస్తుంది. మన ఆలోచనల నుంచే మన మాటలు వస్తాయి. మీరు కానీ అధ్యయనం చేస్తే దేవుని వాక్యాన్ని ఆశాజనకంగా మీకు కనీసం ఒక చిన్న ఐడియా ఉంటుంది, జీవితంలో ఈ పాయింట్లో ఎంత ముఖ్యమైనవో, శక్తివంతమైనవో మీ మాటలు అని. దేవుని వాక్యం విశ్వాసం నిండిన నోటి ద్వారా వస్తే అది అద్భుతమైన శక్తివంతమైన ఆయుధం సాతానుకు వ్యతిరేకంగా. కేవలం అలానే అతన్ని ఓడించగలరు, వాక్యాన్ని తెలుసుకుని, వాక్యాన్ని జీవిస్తూ, మాట్లాడడంతో, వాక్యాన్ని నమ్మడంతో. అయితే అదంతా మీ ఆలోచనల నుంచి వస్తుంది. కనుక మీరు మీ ఆలోచనల అకౌంట్ని తీసుకోవాలి. దేని గురించి ఆలోచిస్తున్నారో గుర్తించాలి. మీరు కోరుకునేది ఆలోచించగలరని మీరు మంచి ఎంపికలను చేసుకోవాలి. మొదటి అరణ్యపు మనస్తత్వం మనం చూసింది, వారిని అరణ్యంలో ఉంచింది ఏమిటంటే వారికి భవిష్యత్తుని గురించి అనుకూలమైన దర్శనం లేకపోవడమే. వారికి చెడు వైఖరి, ప్రతికూలమైన వైఖరి ఉంది. ప్రతిదీ వారికి వారి గతం మీద ఆధారపడింది. దేవుడు వారికి నిరీక్షణ ఉండాలనుకున్నాడు, ఒక స్వప్నం ఉండాలని, తమ జీవితానికో దర్శనం. ఇప్పుడు రెండవ అరణ్యపు మనస్తత్వం మనం చూసేది వారికి ఉన్నది ఏమిటంటే వారికున్న వైఖరి ఇలా అనేది. అంటే ఎవరు ఎవరి వద్దకు వెళ్ళి ఇలా అనరు. అయితే మన వైఖరి మన కోసం చెప్పగలదు. అది ఇదే, ఎవరైనా అంతా నా కోసం చేయాలి, నేను బాధ్యతను వహించను. అయితే వాళ్ళు వాళ్ళు ట్యాక్స్లను గురించి ఏదో చెయ్యాలి, వాళ్ళు దేశంలో జరిగే విషయాలను గురించి ఏదో చెయ్యాలి, వాళ్ళు ఈ చర్చిలో కొన్ని మార్పులు చెయ్యాలి, నా ఆఫీసులో వాళ్ళు కొన్ని మార్పులు చెయ్యాలి. తెలుసా, ఎన్నో ఏళ్ల క్రితం ఇలా ఆలోచించేదాన్ని, వాళ్ళు అంటే ఎవరు? ఈ ప్రత్యేకమైన గ్రూపు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళే అన్నీ ఫిక్స్ చేస్తుంటారు. అయితే నిజంగా దాని గురించి ఆలోచించినప్పుడు వాస్తవికంగా నాకు తెలియలేదు వాళ్ళు ఎవరో. తర్వాత గుర్తించాను ఆ వాళ్ళు మనమే అని. ఇది గంభీరంగా మారిపోయింది. మీ శరీరంలో ఒక్క సోమరి ఎముక ఉన్నా మీరు దాన్ని ఇప్పుడే జయించండి. ఎందుకంటే మీరు ఒక పవిత్రమైన కిక్ని కోరుకుంటే మీ రాయల్ రంప్లో నేనున్నాను. ఆమేన్. కనుక ఎంత త్వరగా మీరు <laughs> దేవ్ అక్కడ ఇలా అంటున్నారు, <laughs> ఎంత త్వరగా నాతో సహకరిస్తే, దీంతో ఒప్పందంలోనికి వస్తే, మీ జీవితంలోని కొన్ని విషయాలను మార్చుకోవడం గురించి నిర్ణయాలు తీసుకుంటే అది మనందరికీ బాగుంటుంది. నేను మూడు పాయింట్లను చెప్పగలుగుతాను ఈరోజు, మీరు వాటిని కొంచెం త్వరగా అర్థం చేసుకుంటే. కనుక మనమే ఆ వాళ్ళు. ఎవరు వాళ్ళు అనేది వేరే ఎవరో కాదు, మన జీవితాల్లో అన్ని ఫిక్స్ చేసేది. మీ వివాహం చెడుగా ఉంటే దానివల్ల మీరేమైనా చేయాల్సి వచ్చిందా? అది నా లోపం కాదు, వాళ్ళ లోపం. అయితే మంచి విత్తనం విత్తడంతో ఎందుకు ఆరంభించకూడదు? మీ వంతుని చేయండి, ఏది మంచిదో చేయండి. ఇతరులు ఏం చేసినా పర్వాలేదు. ఇప్పుడు దేవునితో కార్యం చేయడానికి ఏదో ఇస్తున్నారు. ఆమేన్. మనం ఎప్పుడు ఎవరో ఏదో చేయాలనుకుంటాం. వారి వైఖరి ముందుగా ఇలా అంది, నాకిది చేయాలని లేదు, నువ్వు చెయ్యి, వేరే ఎవరో చేస్తారు, నాకు మంచి జీవితం ఉండాలి, అయితే ఆ మంచి జీవితాన్ని పొందడానికి ఏమీ చెయ్యను. అదే చలనరహితం అంటే ఏదైనా మంచి జరగాలనుకుంటుంది, వాళ్ళు కూర్చుని వెయిట్ చేస్తారా అది చేస్తుందా అని. మనం బాధ్యతగా ఉండాలి. ఈ బాధ్యత అనేది మన సమాజంలో అంత ప్రసిద్ధి చెందలేదు ఈనాడు. కనుక ఈనాడు మనకున్న ఎన్నో సమస్యలు, ఈనాడు మనకున్న నీతి సమస్యలు ఖచ్చితంగా గతంలో బాధ్యతని తీసుకోవాలి అనుకోని ఎవరి వేళ్ల వద్దకో వెళ్తున్నాయి. దేవుడు మనం బాధ్యతారహితంగా ఉండేలా చేయలేదు. బాధ్యత అంటే సింపుల్గా అర్థం, మీలో దేవుడుంచిన సామర్థ్యానికి ప్రతిస్పందించడానికి, మీ జీవితంలోని సమస్యలను కేర్ చేసేలా, లేదా మీకు కావలసిన విషయాలు. మీకు సామర్థ్యం ఉంది, దేవుడు మీకు సామర్థ్యాన్ని ఇచ్చాడు. బాధ్యత అంటే అవకాశానికి ప్రతిస్పందించడమే. మీ ముందు ఉంచబడిన అవకాశానికి. ఎప్పుడూ అబ్రహాముని గురించి చెప్పడం నాకు ఎంతో ఇష్టం. దేవుడు ఎలా అతని వద్దకు వచ్చాడో, ఆయన ఆయనతో నిబంధన చేయగలిగే వ్యక్తిని కనుగొన్నాడు. ఆ నిబంధన ద్వారా రాబోయే అతని తరాల వారందరికీ ఆశీర్వాదాలను తీసుకుని వచ్చాడు. అతనికి చెప్పాడు, నువ్వు ఈ చోటుని వదిలి నేను చూపించే చోటుకి వెళ్ళవలసి ఉంటుంది అని. అతడు లేచి అతని గందరగోళం నుంచి బయటకొచ్చి కొంచెం అభివృద్ధి చెయ్యాలి. అయితే అబ్రహాం మొదటి వ్యక్తి కాదు. అప్పుడు అతను అబ్రాహాం అని పిలువబడినా అతనే మొదటి వ్యక్తి కాదు దేవుడి అవకాశాన్ని ఇచ్చింది. నాకు ఆశ్చర్యం, దేవుడు ఎంతమంది నుంచి వెళ్ళాలో ఈ రోజుల్లో ఆయన వాళ్ళు చేయాలనుకున్నది చేసేవారిని పొందడానికి. అందుకే ఎప్పుడూ చెప్తుంటాను, మేము కానుకలను తీసుకునేప్పుడు లేదా టీవీలో ప్రజలతో ఇవ్వడం గురించి చెప్పేప్పుడు అది ఒక అవకాశం అని దాన్ని పూర్ణ హృదయంతో నమ్ముతాను. అది రక్షణ పొందడానికి చేయాలని అనుకోను, అది ఒక అవకాశం. చాలామంది ఎన్నో ఆశీర్వాదాలు మిస్ చేస్తారు ఒకవేళ ఎన్నడూ ఎలా ఇవ్వాలో తెలుసుకోకుంటే. ఎందుకంటే బైబిల్ చెప్తుంది మీరు విత్తిందే కోస్తారని.
అయితే అది ఇంకా ఒక అవకాశమే. మీరు అది చేయలేకపోతే దేవుడు ఇంకెవరినో వెతుక్కుంటాడు. అయితే నేను రెండు వందల సార్లు నా ముందు నుంచి వెళ్ళిపోయేలా చేసి ఇంకెవరో నేను పొందవలసిన ఆశీర్వాదాన్ని పొందడం చూడలేను. ఎందుకంటే నేనెంతో సోమరిగా ఉండిపోయినందున బాధ్యత తీసుకోకుండా. ఎందరికో పిలుపు వస్తుంది, కొందరే ఎంచుకోబడతారు. ఎంత గొప్ప వచనం! దాని అర్థం ఏమిటి? ఒక వ్యక్తి ఇలా అనడం విన్నాను, ఎందరికో పిలుపు వస్తుంది, అయితే ప్రతి ఒక్కరూ బాధ్యతను తీసుకోవాలనుకోరు. అబ్రాము మొదటి వ్యక్తి కాదు ఈ అవకాశం ఆఫర్ చేయబడింది. చెప్పాలంటే ముందు అతని తండ్రికి ఈ ఆఫర్ ఇవ్వబడింది. ఇప్పుడు ఆదికాండం పదకొండు ముప్పై ఒకటిని స్క్రీన్ మీద చూపించండి ప్లీజ్. తెరహు తన కుమారుడగు అబ్రామును, తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును, తన కుమారుడగు అబ్రాము భార్య అయిన శారయ్యను తన కోడల్ని తీసుకొని కనానుకు వెళ్ళుటకు కల్దీయుల ఊరను పట్టణములో నుండి వారితో కూడా బయలుదేరి, కానీ హారాను మట్టుకు వచ్చి కొన్ని మాటలు మళ్ళీ చూద్దాం. కానీ కానీ బాయ్, ఆ పదం ఎంతో పెద్ద సమస్య కలది. నాకు తెలుసు ఇది చెప్పకూడదు, కానీ నాకు తెలుసు ఇలా ప్రవర్తించకూడదని, కానీ నాకు తెలుసు నేను ఇది తినకూడదని, కానీ నేను ఈ డబ్బులు ఖర్చు చేయకూడదని తెలుసు, కానీ నాకు తెలుసు క్షమించాలని, కానీ బహుశా మీరు ఇది మొండిగా ఉన్నట్లు తీసుకోకూడదు, కానీ నాకు తెలీదు అలాంటి వారికి ఇది ఎంత సహాయపడుతుందో. ఒకవేళ మీకు ఏది మంచో తెలిస్తే దాన్ని చేయకుంటే, లేదా నాకు ఏది మంచో తెలిసి చేయకుంటే, అప్పుడు ఒకలా అది నన్ను తిరిగి నా బాల్ పార్క్లో ఉంచుతుంది, అవునా? నిజం చెప్పాలంటే కొన్నిసార్లు ప్రజల స్పందనను చూసి చెప్పగలను మనం ఎంతగా ఇటువంటి బోధనను కోరుకుంటున్నాము. నేనెప్పుడూ చెప్తుంటాను ఏమనంటే, నేను తీపి పరిచర్యను కాదు. <laughs> మీరు తీపి కోసం వస్తే ఇక్కడికి వచ్చి ఇంకెవరి వద్దకైనా వెళ్ళాలి. ఎందుకంటే నేను ఎక్కువగా ఆకుకూరే పెడతాను. క్యారెట్లు, కాకరకాయలు, స్క్వాష్, మాంసం, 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 మాంసం.
కానీ కమాన్, ఇంకోసారి దాన్ని చూద్దాం. హారాను మట్టుకు వచ్చి వాళ్ళు అక్కడ నివసించిరి. ఓహ్, నాకు అదెంత అసహ్యమో. ఎవరికైనా దేవుడు దేనికోసం పిలుపునిచ్చాడో తెలిస్తే వాళ్ళు బయటకొచ్చి కానీ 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 వాళ్ళు మార్గంలో ఎక్కడో ఒక చోట దేవుడు వారి కోసం ఉంచిన దానికంటే తక్కువకే సెటిల్ అయిపోతారు. మీరు ఈరోజు మిమ్మల్ని ప్రశ్నించుకోండి. మీకు కానీ ఒక దర్శనం కలిగితే, ఒక స్వప్నం వస్తే, ఒక్కసారి మీరు అగ్ని మీద ఉంటే, ఎంతో కోరికతో ఉత్సాహంతో నిండి మీరు తీర్మానించుకుని ఉంటే, కానీ ఎక్కడొక చోట సెటిల్ అయ్యారంటే నిజంగా సంతోషంగా లేరు. అయితే ఒకలా ఓకేగా ఉన్నారు, రోజును గడిపేస్తున్నారు. అసలైతే మీకు నిజమైన, నిజంగా అసలైన దైవీకమైన వైఖరి లేదు. కానీ ఒకలా ఆదివారం నాడు మంచిగా ప్రవర్తిస్తారు. కమాన్, అటువంటి వారితో సరిపెట్టుకోకండి, సెటిల్ అయిపోకండి. దేవుడిచ్చే శ్రేష్టమైన దానికంటే తక్కువకే సెటిల్ అవ్వకండి. నేను అలా సెటిల్ అయ్యే టైప్ని కాదు. అసలైతే మొన్న ఒక రోజు దేవుడు నాకు చెప్పినట్లు అనిపించింది. తెలుసా, మాకు ఎన్నో సమస్యలు ఉంటాయి, అంటే ప్రజలు వ్యతిరేకంగా రావడం, ఇది అది మరింకేదో. అది నాకు అలా అనిపించింది. ఏమనంటే తెలుసా, నువ్వు ఆత్మలో పిట్బుల్లా ఉండాలి అని. ప్రజల పట్ల అలా ప్రవర్తించాలని అనుకోము. మనం ప్రజల్ని చూసి మురిగి గురుమానాలనుకోము. అయితే అపవాది విషయానికి వచ్చినప్పుడు మీరు పిట్బుల్లా ఉండడమే మంచిది, మీరు ఇలా ఉంటే మంచిది. క్రీస్తు ద్వారా నాదైన దాన్ని పట్టుకుంటాను, దాన్ని జారిపోనివ్వను అని. అపవాది నన్ను చూసి నువ్వు గుర్రమంటే తిరిగి నేను అంటాను. అతను సెటిల్ అయ్యాడు. ఓ, ఎంత విచారకరం, సెటిల్ అయ్యాడు. సరే, అప్పుడు కొన్నేళ్ళు వాళ్ళు అక్కడ ఉన్న తర్వాత దేవుడు మళ్ళీ ప్రయత్నించాడు. తెరహు కుమారుడు అబ్రాముతో అన్నాడు, బయటకురా. అయితే చూడండి, అబ్రాముని దేవుడు అతని కుటుంబం నుంచి విడదీయడానికి ఉన్న కారణాల్లో ఒకటి, ఎందుకంటే అతను కలిసి జీవిస్తున్న వారి వైఖరిని చూశారు. మీరు కొంతమంది సోమరిపోతులతో ఉండకూడదు, మూలిగి ముక్కే వారితో. అంటే అపవాదితో నాకు ఎన్నో సమస్యలున్నాయి, ప్రజలు నన్ను క్రిందకు తీసుకురావాలనుకోను. నా జీవితంలో నన్ను సంతోషపరిచేవారు నాకు కావాలి.
మీరు ఏం చేయగలరో చెయ్యండి. మీరు అనుకున్నా సరే మీరు చేసేది చాలదని. మీరు చేయగలిగింది చెయ్యండి, మీరు చేయలేనిది దేవుడు చేస్తాడు. మనం ఇన్వాల్వ్ అవ్వాలని దేవుడు ఎందుకంటాడో తెలీదు. అయితే దేవునితో ఈ భాగస్వామ్యం అనే దాంతో సంబంధం ఉంది. ఈ ఉదయం ఆలోచించాను, మోషే ఎర్ర సముద్రం వద్దకు వచ్చిన దాని గురించి. అక్కడ ఇశ్రాయేలీయులందరూ ఉన్నారు. ఐగుప్తు సైన్యం వారిని వెంటాడుతుంది, ఎర్ర సముద్రం వారి ముందుంది. దేవుడు ఎర్ర సముద్రాన్ని చీల్చడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మోషేతో అన్నాడు, నీ కర్రను చాపు. ఇప్పుడు మనకి తెలుసు దేవుడే ఎర్ర సముద్రాన్ని చీల్చి ఉండవచ్చని. ఈ కర్రను చాపి నీళ్ల మీద కొట్టేదంతా లేకుండా దాంతో సంబంధమే లేదు. కేవలం ఒక చిహ్నం తప్ప, విశ్వాసపు కార్యం, విశ్వాసపు కార్యం తప్ప. ఇప్పుడు నేను ఊహించగలను, బహుశా మోషే వాస్తవంగా కొంచెం స్టూపిడ్గా ఫీల్ అయి ఉంటాడని. అయితే అతను చేయగలిగింది చేశాడు. అతడు చేయలేంది దేవుడు చేశాడు. ఈచపోయిన చెయ్యి ఉన్న మనిషిని గురించి ఆలోచిస్తే, లేదా అవిటివాడిని గురించి తెలుసా, దాని అర్థం అక్షరాల అతడు తన చేతిని కదిలించలేడని. అది ఈచపోయింది, అందులో చల్లమే లేదు, అది అక్కడ బిగుసుకుని పోయినట్లుంది. <laughs> ఇప్పుడు యేసుకి బహుశా ప్రజలు చేయలేని వాటిని చేయమండల్లో ఆనందం అనుకుంటాను. అతనితో ఆయన, నీ చేతిని చాపు. ఎక్స్క్యూజ్ మీ, హలో, అందుకే ఇక్కడికి వచ్చాను, ఎందుకంటే నా చేతిని చాపలేను. నేను చెప్పబోయేది మీకు అర్థం అవుతుందనుకుంటాను. అయితే అతనిలో విశ్వాసంలో బహుశా ప్రతిస్పందించేది ఏదో ఉంది. యేసు అతన్ని చేయమని చెప్పినది అతను చేయలేకపోయినా బహుశా అతనిలోనిదేదో అంతా కూడదీసుకుని కనీసం ప్రయత్నించాడు. అతడు చేయగలిగినది చేసిన క్షణమే అతను చేయలేని దాన్ని యేసు చేశాడు. చెప్తున్నాను, నా జీవితంలో చాలా సమయాల్లో ఇలా అనుకున్నాను. ఏమనంటే, నేను చేయగలిగిందంతా ఈ కొంచెం. నేను మూడున్నరేళ్ల క్రితం వర్కౌట్ చేయడం ఆరంభించాను. అది నాకు పెద్ద ప్రయాణమే, ఎందుకంటే అరవై నాలుగు వరకు ఆరంభించలేదు. అందుకనే తెలుసా, అసాధారణంగా ఉంది. అయితే దేవుడు నాతో ఆ విషయంలో డీల్ చేయడం లేదని కాదు, నాకు చేయాలని లేదు కనుక తొంభై తొమ్మిది సాకులు ఎప్పుడు చెప్పేదాన్ని. చివరికి తెలుసుకున్నాను, చివరి ప్రయాణపు భాగంలో బలంగా ఉండాలనుకుంటే, దేవుడు చేయమన్నది చేయాలనుకుంటే అది చెయ్యాలి కనుక. ఆ క్రమంలో కొన్నిసార్లు నన్ను గాయపరుచుకున్నాను. ఎందుకంటే చాలా ఉధృతంగా ఉంటాను. వాళ్ళు ఇచ్చే ఎక్సర్సైజే కాదు నాకున్నది, వాళ్ళు జాయిస్ ఎక్సర్సైజెస్ అనేది ఉంది. అంటే బయట ఊర్లకు వెళ్ళినప్పుడు లేదా కొన్నిసార్లు ఎక్కడైనా ఉండిపోతే నేను కొన్నిటిని <laughs> చేస్తాను. <laughs> తర్వాత నన్ను గాయపరచుకోవడం కనుక చూడండి, అలా అలా ఏదేమైనా ఆ క్రమంలో కొన్నిటిని గాయపరిచాను. ఈ మధ్యనే వీపు గాయం నుంచి బయటపడ్డాను. అదంతా వర్కౌట్ చేయడం వల్ల కాదు, అదంతా ముప్పై సంవత్సరాలుగా ఈ గట్టిగా ఉండే వేదికల మీద హై హీల్స్ వేసుకొని నడుస్తూ వేరే పిచ్చి పనులు చేయడం వల్లనే. అది ఇంకో కథ, ఇంకో రోజు చెప్తాను. అయితే గమనించారా, నా షూస్ని మార్చేశాను. నా కోసం ఒక మంచి కుర్చీ ఉంది కనుక. నేను అనుకోవడం యాభై ఏళ్ళు వచ్చే వరకు మనకు సెన్స్ అనేది ఉండదు అని. నాకైతే దీనికోసం యాభై కంటే ఎక్కువే పట్టింది. అయితే గత వారం జిమ్లో ఉన్నాను. ఇప్పుడు ఈ వీపు నొప్పి కొంచెం తగ్గింది, భుజాలు బాగానే ఉన్నాయి, మోచెయ్యి ఓకే, రిస్టులు బాగానే ఉన్నాయి. నేను సింపుల్ ఎక్సర్సైజ్ చేయబోయాను, మామూలుగా చేసేదే. నా క్వాడ్ మజిల్ ముగించలేకపోయాను. మా కోచ్తో ఇలా అన్నాను, ఏమనంటే, చూడండి మీకు విషయం చెప్పాలి, నేను ఈ జిమ్లో వర్కౌట్ నా చిటికిన వేలిని కలిగించగలిగినా కూడా చేస్తాను. చూడండి, నిజంగా అది ఆమె కోసం చెప్పలేదు, అపవాది కోసం చెప్పాను. అతను తెలుసుకోవాలని, నేను ఆత్మలోని పిట్ బుల్నని, నేను ఎన్నటికీ వదిలిపెట్టనని. ఆమేన్. ఇప్పుడు చూడండి, ఒక గుడ్డివాడున్నాడు. గుడ్డివాడు అంటే అతనేమీ చూడలేడు. స్వస్థత కొరకు మొరపెట్టుకున్నాడు. యేసు అతనికి చెప్పాడు, మీకు తెలుసా, ముందాయన మట్టిలో ఉమ్మేసి వింతగా ఉంది, మట్టి ముద్దం చేసి మరింత వింతగా ఉంది, అతని కళ్ళ మీద పూశాడు, నిజంగా ఎంతో వింతగా ఉంది. తర్వాత అన్నాడు, ఇప్పుడు నువ్వు వెళ్ళి అక్కడ కోనేట్లో ఉన్న నీళ్లతో కళ్ళు కొడుక్కో. ఎక్స్క్యూజ్ మీ యేసు, నేను చూడలేను, నాకు కోనేరు కనిపించదు, అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నిస్తే మధ్యలో పడిపోగలను. చూడండి, యేసు ప్రజల్ని చేయమని చెప్పిన కొన్ని పనులు ఎలా ఉండేవంటే నీకు అర్థం కాదా యేసు? అయితే నాకు చూడండి, బహుశా అతనికి నాకు తెలీదు. అప్పుడు అతని లోపల బహుశా ఏదో అలౌకికమైనది జరిగి ఉంటుంది. అతనికి కొంచెం చెప్పాలంటే కోనేరు ఎక్కడుందో ఆ మార్గం కనిపించింది. అయితే చూస్తూ తిరిగి వచ్చాడు. నాకు తెలిసిందంతే. ఆమేన్. మోషే వదిలిన చోటుని తీసుకోమని దేవుడు యెహోషువకు చెప్పినప్పుడు మోషే మరణించాక ముప్పై రోజులు దుఃఖ దినాలుగా గడిపారు. అప్పటి నియమం అది. వాళ్లకు దుఃఖించడానికి ముప్పై రోజుల సమయాన్ని ఇచ్చేవారు. తర్వాత వాళ్ళు ముందుకు వెళ్ళాలి. నాకు తెలుసు అది వినడానికి కఠినంగా ఉందని. అయితే ఇక్కడ ఒక సిద్ధాంతం ఉంది, దాన్ని మనం మిస్ చేయకూడదు. దుఃఖించడానికి కొంత సమయం ఉండేది, అయితే ఆ తర్వాత ముందుకెళ్ళడానికి సమయం ఉంటుంది. తెలుసా? చూడండి, మీరు జీవితమంతా దేని గురించి అయితే ఇంకేమీ చేయలేరో దానికోసం వెచ్చించలేరు. భావాలు స్వస్థపడడానికి సమయం కావాలి. అలాంటి విషయాలన్నీ. నష్టం అనేది ప్రయాణంలోని భాగం. చూడండి, మీ జాబ్ పోతుంది, ఫ్రెండ్ పోతారు. అవునా? అంటే పోగొట్టుకునే ఉంటాయి, పోగొట్టుకుంటాం ఏమైనా సరే. మీ గౌరవం పోతుంది, ఎన్నో ఉన్నాయి మనం పోగొట్టుకునేవి. అయితే వాళ్ళు వాళ్ళ నాయకుడిని పోగొట్టుకున్నారు, మోషేని. అందరూ అతని మీద ఆధారపడ్డారు. కనుక దేవుడు దానికోసం యెహోషువని సిద్ధపరుస్తున్నాడా? ఆయన అతనితో ముందుగా చెప్పింది లే. ఆ పదాన్ని బైబిల్లో ఎక్కువగా చూస్తాం. ఆ పదానికి అర్థం సింపుల్, లేచి ముందుకెళ్ళమని. లేచి పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి ప్రజల్ని నడిపించు. ఆయన అతనికి కొత్త బాధ్యతనిస్తున్నాడు. యెహోషువకు కొత్త అవకాశం, గౌరవం దొరికింది ప్రజల్ని వాగ్దత్త భూమిలోనికి తీసుకుని వెళ్ళడానికి. అయితే అతనికి దాంతోపాటు పెద్ద బాధ్యత వచ్చింది. ప్లీజ్ కనెక్ట్ చేయండి. ఈరోజు చుక్కలను కలపండి. ఇక్కడున్న వారే కాదు, టీవీని చూసేవారు కూడా. మీరు కోరుకున్న ప్రతిదీ, జీవితంలో కోరుకున్న ప్రతి ప్రమోషన్, మీ జీవితంలో మెరుగుపడాలనుకుంటున్న ప్రతిదీ మీరు ఊరికే కూర్చుని కోరుకుని ప్రార్థించి ఆశించి ఇలా అనుకుంటే దొరకదు. వాళ్ళు ఏదో ఒకటి చెయ్యాలి అని మీరు ప్రార్థించాలి. దేవా, ఇది మారాలనుకుంటున్నాను, నాకు నువ్వు చూపించు, నేను ఏదైనా చేయాల్సి ఉంటే, ఒకవేళ ఉంటే దాన్ని చేసే కృపని నాకివ్వు. అయితే ఎల్లప్పుడూ నిన్ను నమ్ముతూనే ఉంటాను, నమ్ముతూ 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 ఉంటాను. శరీర కార్యాల్లోనికి వెళ్ళాలనుకుని ఏదో జరగాలని ప్రయత్నిస్తూ. అయితే మీ వంతుని మీరు చెయ్యాలి. ఎవరైనా సరే అరణ్యపు మనస్తత్వంలోనికి వెళ్ళగలరా? అయితే మనకది ఉండక్కర్లేదు. మనం యాక్టివ్గా ఉండాలి. మనం మనకు తెలిసినది చేయవలసినది చెయ్యాలి. కష్టమైన వాటి కొరకు అభిషేకించబడ్డామని తెలుసుకుని జీవితంలోని ప్రతిదీ ఈజీగా ఉండదని, మనం అది చేయగలమని ఆ వైఖరిని తెచ్చుకుందాం. నన్ను బలపరచు క్రీస్తు ద్వారా నేను సమస్తము చేయగలను.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీ. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.